నేను టవర్ అలా
టవర్ కాదు, live పెట్టినా. బాగా వచ్చినారు, అంత లోపల రీఛార్జింగ్ అయిపోయింది, టపక్కన పోయింది. ఇప్పుడిప్పుడు మన కాలనీలో వచ్చా ఉన్నారు జనాలు, ఒక్కరు లేరు ఇంతసేపు. అది విషయం.
బయట చేపలు అయితే
ఇంట్లో ఉండాలంటే తల చల్లగా ఉంది బయట, అందుకని వచ్చిన.
ఆటో తెచ్చాడు మళ్ళీ అన్న.
తెచ్చినాడు, పెడతన్నాడు, పోతున్నాడు.
మొన్న ఎవరు వేసుకొని పోతాన్నారు.
నాదిలే, నువ్వు నన్ను ఏమలే, అదంతా నాకు తెలియని చరిత్ర.
Good night.
చూడండి, ఛార్జింగ్ డౌన్ అయిపోయింది, రీఛార్జింగ్ అయిపోయింది, కట్ అయిపోయింది. కాబట్టి మళ్ళీ లైవ్లోకి రావడం జరిగింది. ఈ ఒక విలేజ్ని నైట్ టైం ఎలా ఉంటుందో చూపిద్దాం అనుకుంటే ఛార్జింగ్ ఉండదు, రీఛార్జింగ్ ఉండదు. చూడండి చూడండి విలేజ్ ఎలా ఉందో చెప్పండి. వస్తున్నారు ఎవరెవరు తెలియని వాళ్ళు. మాకు కాలనీలో మనుషుల కంటే కుక్కలు ఎక్కువ అండి. ఈడ మనుషుల కంటే ఎక్కువ కుక్కలే ఎక్కువ. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, లైక్ లైక్ ఇవ్వండి. మా కాలనీ ఎలా ఉందో చూడండి, మా కాలనీ ఎలా ఉందో చూడండి. హలో అండి, హాయ్ అండి, హాయ్. చూడండి ఎలా ఉంది. ఫేస్.
విలేజ్ కదండి, చూపిద్దాము మొత్తము. అంటే ఇది భలే చల్లగా ఉంది ఇక్కడ, అందుకని నేనైతే భోంచేశాను. అట్లా ఇట్లా తిరుగుదాము కాసేపు అన్న అనుకొని ఇట్లా live అయితే పెట్టానండి. కొద్దిగా చూడండి ఎంత చల్లగా ఉందో విలేజ్. అంటే కొంతమంది టౌన్లో ఉంటారు కాబట్టి టౌన్లో ఇలాంటి ప్రకృతి ఆస్వాదించలేరు, ఇలాంటి గాలి రాదు కదండి. విలేజ్ వాళ్ళకైతే విలేజ్ గురించే తెలుసు, అది విషయం. టౌన్లో ఉండే వాళ్ళకైతే టౌన్లో ఉండే వాళ్ళకి తెలుసు. ఇక్కడ ఉండే వాళ్ళు అక్కడ ఉండలేరు, అక్కడ ఉండే వాళ్ళు ఇక్కడ ఉండలేరు. కానీ ఆ టౌన్లో ఉండే వాళ్ళు విలేజ్లో ఉండగలుగుతారు, ఎందుకంటే బాగా చల్లగా గాలి వస్తుంది, ఏసీలు అవసరం ఉండదు, బాగుంటుంది కాబట్టి ఉండగలుగుతారు. ఇదిగోండి చూడండి, ఇలా అయితే ఉంటుంది. అదే అమ్మ చూడు, మా ఇంటి పైన కోళ్ళు కూడా ఉన్నాయి. ఇలా ఉంటుందండి, పీస్ఫుల్గా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఆడొకరు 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 ఇల్లు, అటొకటి ఇటొకటి ఇటొకటి అంతే ఇల్లు. మేము ఫస్ట్ స్టార్టింగ్లో ఉండం, మాకేం లేవు, ఖాళీ ఉండం, మాకు మేమే అంతే. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ అవతల వీధిలో ఒకే ఇల్లు ఉంది స్టార్టింగ్లో, వాళ్ళకి కొద్దిగా ఆపోజిట్లో అటు సైడ్లో ఒక ఇల్లు ఉంది అంతే. ఈ లైన్ వరకు మూడు ఇల్లు అండి. ఆ పక్క లైన్ వచ్చి అదొక ఇల్లు, అదొకటి, ఇంకా ఒక చిన్న రూమ్ ఒకటి, అంతా రెండు. ఈ వరకైతే ఇది ఈ సర్కిల్లో మాత్రం నాలుగే నాలుగు ఇళ్ళు అనమాట, అలా అనమాట. హలో అండి, లైక్ చేయండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. మీకు చూడండి ఎలా ఉందో చెప్పండి ప్లీజ్ ప్లీజ్. నాకు మబ్బులో కనపట్లేదు. లైక్ చేయండి, లైక్ లైక్ అండి, లైక్ అండి ప్లీజ్ అండి. ఇదిగోండి. హలో, ఒక్క లైక్ ఇవ్వరా?
మా విలేజ్ ఎలా ఉందో చూడండి. మా విలేజ్ ఎలా ఉందో చెప్తారా ఫ్రెండ్స్? ఒక లైక్ కొట్టండి. మా విలేజ్ ఎలా ఉందో నైట్ టైం చూడండి. ఇక్కడ మాత్రమే లైట్లు ఉన్నాయి, ఇంకెక్కడా లేవు లైట్లు. ఇలా అయితే ఇంత అడవిలో కూడా మేము ఉండామన్నమాట. ఎందుకంటే ప్రకృతి గాలి కోసం ఆస్వాదిస్తామని ఉండాం. ఓకేనా? ఎటువంటి గాలి, ఎటువంటి వాతావరణం ఒక విలేజ్కి వస్తుంది. టౌన్లో ఉండే వాళ్ళకైతే పెద్దగా ఉండదు. చూడండి, అన్నోళ్ళు ఫస్ట్ వచ్చారు కదా, అన్నోళ్ళు టౌన్లో ఇల్లు తీసుకున్నారు. కానీ అక్కడ ఉండలేక చల్ల గాలి కోసం వచ్చేసారు. అంతే, ఎవరైనా సరే ఈ గాలి వాతావరణం ఇలా ఉన్నదంటే ఖచ్చితంగా సాయంత్రానికి ఇంటికి చేరవలసిందే. ఎందుకంటే బాగుంటుంది అనేసి, చల్లగా ఉంటుందని. చూడండి మళ్ళా మా విలేజ్ ఎలా ఉందో, ఎలా ఉందో చెప్పండి, కామెంట్ పెట్టండి. ఇదండి చీకటి, ఇళ్ళు కడుతున్నారు ఇప్పుడిప్పుడు. ఇది ఒక గుర్తు అన్నమాట. ఎందుకంటే ఫస్ట్ ఎట్లా ఉంది, ఇంకా కనీసం ఒక ఐదేళ్లకో రెండేళ్లకో మూడేళ్లకో బాగా డెవలప్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనము ఇలా లైవ్ పెట్టుకోవడం, వీడియోలు తీసుకోవడం, ఫస్ట్ ఎలా ఉండింది మన ఛానల్లో చూసుకోవడం, ఇలాంటి అంటే ఇలాంటి గుర్తుగా ఉన్నాయన్నమాట. ఒక వీడియోస్ కానీ ఒక లైవ్స్ కానీ బాగుంటాయి అన్నమాట. ఇలా అని అందుకని నేను ఆలోచించి ఈ టైంలో బాగుంటుంది చల్ల గాలి. చూడండి, ఉండారు అక్కడక్కడక్కడ ఉండారు. ఇది వచ్చి ట్రాన్స్ఫారం అండి మాకు, లైన్లు, కరెంట్ లైన్లు అనమాట. ముందు ముందు కొంతమంది కరెంట్ లైన్ లేకపోయినా కానీ ఇక్కడ ఉన్నారు, మనకు తెలియదు అవన్నీ.
పాముల పాటికి పాములు పోతూ ఉంటాయి, మన పాటికి మనం ఉంటాం. అంతా దేవుడి దయ, మనం ఏం చేయలేం. ఏది ఎప్పటికీ ఎక్కడ జరగాలో అదే జరుగుతుంది. ఎప్పటికీ ఎప్పుడు ఏది జరగాలో అదే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఒక లైక్ కొట్టండి ప్లీజ్ అండి, లైక్ అండి, లైక్ ఇవ్వండి. ఇంతకుముందు live పెట్టాను, అది బ్యాటరీ డౌన్ అయిపోయి బయటకు వచ్చేసింది అన్నమాట. మనకు కట్ అవ్వలేదు, అలా బయటకు వచ్చేసింది. ఇప్పుడు చూడండి, ఇది ఇల్లు. ఈ ఇంటి పక్కన చిన్న రూమ్ వేసుకున్నారు. అంటే ఇక్కడ ఒకటిన్నర సెంట్ అండి. ఒకటిన్నర సెంట్లో మళ్ళా చిన్నగా వేయమన్నారు కొంతమంది. చిన్నదిగా వేయమంటే సారోళ్ళు కొంతమంది వేసుకున్నారు, కొంతమంది అది అట్లా మాకు సరిపోదు మేమంతా కట్టుకుంటామని కొంతమంది అంతా కట్టుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా అమ్మమ్మ గారు నానమ్మ గారు వాళ్ళు కానీ పిలిస్తే తప్పకుండా వెళ్ళండి విలేజ్కి. ఎందుకంటే బాగుంటుందన్నమాట. ఒక పండగ చేసుకోవాలన్నా అక్కడే బాగుంటుంది. విలేజ్లో ప్రకృతి, గాలి, అందరూ ఆడ కూర్చోవడం, ముగ్గులు వేసుకోవడం అన్నీ బాగుంటుంది అనమాట పండగలకి. అలాంటి గాలి అప్పుడప్పుడు పీల్చుకుంటూ ఉంటే మనకు కూడా మైండ్ అనేది బాగా అప్సెట్గా బాగుంటుంది అన్నమాట. ఎన్ని ఏసీలు ఇచ్చినా ఇలాంటి గాలి, ఇలాంటి వాతావరణం రాదు కదా. కాబట్టి విలేజ్కి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటే బాగుంటుంది. ఎవరు పోతారులే అని అనుకోవద్దండి. విలేజ్ వాతావరణం చాలా బాగుంటుంది. మేము కూడా టౌన్లో ఉండి ఉండి వచ్చామండి పద్నాలుగేళ్ళ దాకా. కానీ ఇక్కడికి వచ్చినాక మాకు అర్థమైంది అనమాట. ఎట్లా అంటే ఇప్పుడు నలభై ఏళ్ళు బతికే వాళ్ళు ఒక యాభై ఏళ్ళు బతుకుతారనమాట. అంటే ఈ గాలికి, ఈ వాతావరణానికి, ఈ విలేజ్కి అనేది నాకైతే బాగా అర్థమైంది. ఇప్పుడు బాగా గమనించండి, టౌన్లో చాలామంది వరకు కొంచెం ఏజ్ వాళ్ళకే ఏదో ఒక వాళ్ళకి ఏదో ఒకటి రావడము, అంటే ఆరోగ్య పరిస్థితి బాగలేకపోవడం అలా జరుగుతాయి. కానీ విలేజ్లో ముసలోళ్ళు కూడా, తాతోళ్ళు కూడా ఏదో ఒక పని చేసుకొని పొలాల్లో వాటిల్లో ఉంటారు. ఎందుకనేది నాకు కూడా బాగా అర్థమైంది అనమాట ఇక్కడికి వచ్చినాక. అంటే ప్రకృతి గాలి ఆస్వాదిస్తారు కాబట్టి వాళ్ళ మైండ్ బాగా పనిచేస్తుంది, వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటారు అనేది విలేజ్ గురించి మనమైతే బాగా తెలుసుకోవాల్సింది.
మనకి ఎవరన్నా పిలిచినా, ఎవరన్నా విలేజ్కి పిలిచినా వెళ్ళండి. వెళ్ళి ఒక నైట్ అట్లా ఉండి ఆ గాలి, వాతావరణం, ప్రకృతిని ఆస్వాదిస్తేనే మనకి బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటికైతే ఇక్కడ డిష్ ఉంది, కరెంట్ ఉంది, వాటర్ పక్కన టైము అయితే ఏముండదు. కానీ కొంచెం అలవాటు చేసుకోవాలి. పాములు పోతా ఉంటాయి, అలా ఇలా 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 పాములు పోతా ఉంటాయి. అప్పుడు శుభ్రం చేసుకుంటూ టైం ఉండేవాళ్ళు, టైం లేని వాళ్ళు పోతూ ఉంటాయి. అవి పోతూ ఉంటాయి, మనం పోతూ ఉంటాం. పాములు విలేజ్లో పాములు ఉంటాయి కామన్, అవంతా ఉంటాయి. ఓటి జోలికి మనం పోం కాబట్టి మనం కూడా అవి చూసి గమ్మపోతూ ఉంటాయి. అట్లా అండి విలేజ్లో. విలేజ్లో ఉండేవాళ్ళు కూడా కొంచెం ధైర్యంగా ఉండాలనేది అది కూడా అర్థమైంది నాకు. అంటే అలవాటు పడిపోతాం మనం విలేజ్లోకి వస్తే, ధైర్యంగా ఉండాలా లేదా అనేది అలవాటు పడిపోతాం. ఇప్పుడు ఒక పాము చూసాము, అమ్మ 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 టౌన్లో అయితే భయంకరంగా భయ భయపడి పరిగెత్తాం అనమాట. అట్లా విలేజ్ వాళ్ళు అది ఎటు పక్కకు పోతుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ ఇది ఏంది అన్నీ చూసుకుంటారు. కొద్దిగా ధైర్యం ఉంటుంది అనమాట చూసుకుంటే. ఆ ప్రాంతంలోకి మళ్ళీ పోనీయకుండా దాన్ని ఏదో ఒకటి చేసేదో పెట్టేదో అలాంటివన్నీ ఉంటాయి విలేజ్లో. కాబట్టి అవన్నీ తట్టుకోవాలి మనం, తప్పదు కదండి. మనం సిటీలో ఉండే అంత రేంజ్ ఇంకా పోలేదు, విలేజ్కి వచ్చాం కాబట్టి ఇలాంటి బాధలు అన్నీ తట్టుకోవాలి. సాయంత్రం అయితే బాగుంటుంది, ప్రకృతిని ఆస్వాదిస్తూ బాగా చల్లగా గాలి బాగా పండుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే అలా టౌన్లో కష్టాలు, ఇటు పల్లెటూరు కష్టాలు, పల్లెటూరు పల్లెటూరులో ఉన్న అదే వాతావరణము అనేది నాకు తెలిసిన కాడికైతే నేను చెప్పానండి. నేనైతే ఈ కొన్ని సంవత్సరాలు నేను పుట్టి పెరిగింది టౌన్లోనే పుట్టాను. కానీ నాకు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడైతే అర్థమైంది ఎట్లా మనకి ఏసీతో కూడా పని లేదు, చల్లగా ఉందండి. ఇప్పుడు ఊరు అవలా కాబట్టి పెద్దగా ఊరు లేదు చూడండి. ఇప్పుడు బాగానే ఉంది, చల్లగా ఉంటుంది, గాలి వస్తుంది, బాగుంటుంది. ఊరు పెద్దదైంది అనుకోండి ఇరకాటం అయిపోతుంది. ఇరకాటం అయినప్పుడు గాలి అనేది తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. కాబట్టి మనం ఉన్నన్ని రోజులన్నా బాగా చల్లటి గాలిలో, వాతావరణంలో విలేజ్కి వెళ్తూ పోతూ ఉంటే మనకు కూడా మైండ్ అనేది బాగుంటుంది. చాలామంది కొన్ని టెన్షన్లో, బాధల్లో అలా ఇలా ఉంటారు. కాబట్టి మనము విలేజ్కు ఎవరైనా ఫ్రెండ్స్ సమ్మిట్తో కానీ ఎవరైనా పిలిస్తే అట్లా విలేజ్కి వచ్చి ప్రశాంతంగా ఉంటే మన మైండ్ అనేది బాగుంటుంది. రకరకాలుగా వెళ్ళిపోకుండా. కొంతమంది చాలా ప్రాబ్లమ్స్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి ప్రకృతి గాలిని ఆస్వాదిస్తూ ఎక్కడన్నా ఫ్రెండ్స్ పిలిచినా, అమ్మమ్మ వాళ్ళు పిలిచినా, నానమ్మ వాళ్ళు పిలిచినా వెళ్ళి వాళ్ళతో కాలక్షేపం చేసుకొని ఒక రోజు రెండు రోజులు ఉంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ గాలి గురించి నాకు రీసెంట్గా ఈ మధ్యనే ఒక వన్ ఇయర్ నుంచి తెలుసు అన్నమాట. ఏసీలు కూడా పడలేదండి, చల్లగా గాలి వస్తుంది. కిటికీలు ఉన్నా మనం ఇంట్లో కూడా ఉన్నా అని చాలా బాగుంటుంది. విలేజ్ అయితే సూపర్ సూపర్గా ఉంటుంది విలేజ్. ఈ విలేజే కాదు, విలేజ్ ఎక్కడైనా బాగుంటుంది. ఎందుకంటే చెట్లు, కోళ్ళు, ఏవేవో పక్షులు అవన్నీ ఉంటాయి కదా. రకరకాల రకరకాల పక్షులు, రకరకాలు జంతువులు ఉంటాయండి. పురుగులు, రకరకాల పురుగులు ఉంటాయి. అవి మనకే అర్థం కాదు. అలా అంటే నాకు ఒక ఆమెను కట్టారు. ఎందుకు చెప్తున్నానంటే ఓకే అండి, రాజా రాజా గారు ఓకే ఓకే హాయ్ అండి. ఓకే అండి, చూడండి ఎలా ఉందో. సరే చూడండి. నేను పుట్టింది పెరిగింది కూడా టౌన్లోనే పుట్టాను. కానీ ఇలా అయితే విలేజ్లో ఎంత బాగుంటుందని నాకు ఈ మధ్యనే ఒక సంవత్సరం నుంచి తెలుసండి. మేము టౌన్లోకి వెళ్ళినా పనులు చేసుకొని వచ్చేస్తాం, సాయంత్రానికి ఇంటికి వచ్చేస్తాం. చూడండి మా విలేజ్ ఎలా ఉందో. ఇప్పుడైతే పెద్దగా ఊరు పెద్దది అవ్వలేదండి, మనకు ఊరు పెద్ద అవ్వలేదు. కానీ ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంటుంది. మనం స్వతంత్రంగా మనమే చేసుకొని తిని ఇక్కడే మనం ఎక్కడైనా కూర్చోవచ్చు అనమాట. అదే ఊరు పెద్దదైందనుకోండి, వాళ్ళ ఇంటి ముందర వీళ్ళ ఇంటి ముందర చిన్న గొడవలైనా వస్తాయి ఆటోమేటిక్గా. ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుంది అనమాట.
ఇప్పుడు కాకపోయినా కనీసం ఒక నాలుగేళ్లకో మూడేళ్ళకైనా ఊరు పెద్దదైపోద్ది, అప్పుడు ఉంటుందండి. అందుకే మనము మనం ఉన్న రోజులన్నా మనం ప్రశాంతంగా బతకాలి. ఆ తర్వాత అవుట్ ఆఫ్ క్వశ్చన్, ఎవరు ఎట్లా పోతే అన్నట్టుగా అండి. ఎవ్వరు లేరు చూడండి. ఆడొక్క పందిలేసుకొని ఒక్క ఆయన మాత్రం పనుకున్నాడు బయట. చల్లగా ఉంటుందమ్మా బయటకు వస్తే అని. మిగతా వాళ్ళంతా ఇక్కడ ఎవ్వరు లేరు. ఇదండి. అదొ పెద్ద ఆయన మాత్రం ఉన్నాడు అక్కడ, ఒక్క పెద్ద ఆయన మాత్రమే ఉన్నాడు. భయం అనిపించదు, మనం భయపడితే భయ భయం అనిపిస్తుంది, భయపడకుంటే ధైర్యంగా ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. చల్లటి గాలి ఎంత బాగుంటుంది తెలుసా అండి. ఇది అడవి అండి, అడవి గుట్ట, ఇది గుట్ట అనమాట అడవి. ఈ గుట్టను సదరం చేసి ఫ్లాట్లు వేసారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా డెవలప్ అవ్వాలి, అవుతుంది, నిదానంగా అవుతుంది. వెనక పక్క తోటలు ఉన్నాయి మాకు, ఇంటి వెనకల మామిడి తోట అనమాట, పెద్దది మామిడి తోట. అది సుమారుగా ఒక నాలుగు ఐదు ఎకరాలు ఉన్నదన్నమాట, పెద్ద తోట. దొండి చల్లగా ఉంటుంది అన్నమాట. ఎవరో వస్తున్నారు. ఓకే అండి, ఈ పూటకైతే ఇలా ఉంది మా విలేజ్. ఓకేనా, బాయ్. పనులు జరుగుతున్నాయి కాబట్టి ఎవరంటే వాళ్ళు వస్తూ ఉంటారు, మనం ఎవరేం చెప్పలేము విలేజ్లోకి. మాకు కుక్కలు ఎక్కువ అండి ఈడ. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే కుక్కలు రయ్యని అరుస్తాయి, అప్పుడే అర్థమైద్ది కొత్త వాళ్ళు అనేసి.
కొత్తోళ్ళు అనేసి మాకు అర్థమవుతుంది. అన్న మన కాలనీ అన్న, ఎప్పుడు వెళ్ళిన అన్న. ఇది చూడండి, అక్కడ ఒక అన్న కుక్కకి, అదే వాళ్ళ లక్కీ, కుక్క పేరు లక్కీ, అలా ఇలా తిప్పుతున్నాడు అనమాట నైట్ టైంలో. అంటే చల్ల గాలికి తిప్పుతున్నాడు అన్న. అదే మాకు టౌన్. చుక్కలు చుక్కలుగా సన్నగా కనపడుతుంది కదా లైట్లు, చుక్క చుక్కగా సన్నగా కనపడుతుంది. అది మాకు టౌన్ అనమాట. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ల టౌన్. ఆ మూడు కిలోమీటర్లకి ఎంత డిఫరెన్స్ వాతావరణం. Okay friends, bye, good night, bye.